హాయ్ అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే కథ ఒప్పందపు పెళ్లి మొదటి భాగాన్ని వినేద్దాం. ఇక కథలోకి వెళ్తే, దేశవ్యాప్తంగా వ్యాపార రంగంలో మంచి పేరు ప్రఖ్యాతులు సాధించిన అనిల్ వరప్రసాద్ గారి ఏకైక పుత్రుడు వసంత్. రిసెప్షన్ జరుగుతూ ఉంది ఇక్కడ. ఆయనకున్న ఇమేజ్ రీత్యా చాలా గ్రాండ్గా రిసెప్షన్ని ఏర్పాటు చేయడమే కాదు, దేశవ్యాప్తంగా పేరుగాంచిన పొలిటీషియన్స్, బిజినెస్ మ్యాన్, సినీ ప్రముఖులు అందరూ విచ్చేసి స్టేజ్ మీద బలవంతంగా నవ్వుతూ అందరి విషెస్ని స్వీకరిస్తున్న వసంత్కి అతని పక్కనే కొన్ని గంటల క్రితం అగ్నిసాక్షిగా అతని భార్యగా మారిన మృదులకి తన బెస్ట్ విషెస్ చెబుతూ ఉంటే ఫోటోగ్రాఫర్స్ వాళ్ళ పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు. రిసెప్షన్కి వచ్చిన అందరూ అడిగే ఒక్క ప్రశ్నతో విసిగిపోయిన అనిల్ గారు వెంటనే మైక్ తీసుకుని స్టేజ్ మీదకు వెళ్ళి అటెన్షన్ ప్లీజ్ అని అనగానే కబుర్లు చెప్పుకుంటున్న వారందరూ వసంత్ మృదుల గురించి చెవులు కొరుక్కుంటున్నవారు, భోజనాలు తింటున్నవారు, విషెస్ చెప్పడానికి ఇంకా మిగిలిన వారు, ఇలా అందరూ అనిల్ గారి గొంతు వినగానే ఆయన ఏం మాట్లాడబోతున్నారా అని ఆతృతగా ఆయన వైపు దృష్టి మళ్లించారు అందరూ. అందరూ ఆయనకి అటెన్షన్ పే చేసేసరికి అనిల్ గారు, మీలో చాలామంది నన్ను అడిగిన ప్రశ్న, మీకున్న ఆస్తికి అంతస్తుకు, మీ కొడుకు చదువుకున్న చదువుకి, అతను ఉన్న అందానికి ఇంతకంటే మంచి సంబంధం వచ్చి ఉండేది కదా, మరి ఈ అమ్మాయి ఎందుకు మీ కోడలుగా చేసుకున్నారు అని అడిగారు. అని చెప్పగానే అప్పటి వరకు మృదుల పెదాల మీద ఉన్న నవ్వు చెరిగిపోయింది. బాధలో కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటే కష్టంగా అదిమి పెట్టుకుని తన కన్నీళ్ల వల్ల అందరి ముందు అత్తింటి పరువు పోవడం ఇష్టం లేక ఆమె కళ్ళల్లో బాధను అర్థం చేసుకున్న అనిల్ గారు నవ్వుతూ మృదుల తల నిమిరి, నా ఇంట్లో కోడలి రూపంలో అడుగుపెట్టిన నా కూతురు మృదుల, ఇలాంటి బంగారాన్ని కోడలుగా చేసుకోవాలి అంటే అదృష్టం ఉండాలి. ఇలాంటి మేలిమి బంగారాన్ని నాకున్న ఆస్తి అంతస్తులతో, నా కొడుకు చదువు అందాలతో పోల్చినా అవన్నీ తన కాలిగోటికి కూడా సరిపోవు. అయినా పెళ్లి జరగాల్సింది పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇష్టాయిష్టాలతో మాత్రమే కానీ పెళ్లి పేరుతో బిజినెస్ సెంటిమెంట్స్ మధ్య కాదు. మా మృదుల నా కొడుకు మనసులో ఒక గొప్ప స్థానం సంపాదించింది. ఇంతకంటే గొప్ప అర్హత ఇంకేం ఉండదు అని నా నమ్మకం. మీకు నా నుండి కావాల్సిన సమాధానం దొరికిందని అనుకుంటున్నాను. ఇక మీదట మీలో ఇంకెవరూ ఇలాంటి ఆలోచన చేయరు అని అనుకుంటున్నాను. Thank you అని ఆయన చెప్పాల్సిందివి అనుకున్నవి చెప్పడం పూర్తి కావడంతో మిగిలిన గెస్టులను రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళిపోయారు అతను. అనిల్ గారి నుండి ఊహించని సమాధానం రావటంతో ఆ ప్రశ్న ఆయన్ని అడిగిన అందరి నోర్లు మరుక్షణమే మూతపడ్డాయి. అప్పటి వరకు బాధపడిన మృదుల అనిల్ గారి మాటలకి సంతోషంగా అనిపించినా ఆ సంతోషం తనకి సొంతం కాదని, శాశ్వతం కానిది అని తనకి తానే నచ్చజెప్పుకుని పక్కకి చూసేసరికి తన వైపే కోపంగా చూస్తున్న వసంతిని చూడగానే ఒక్కసారిగా భయంగా అనిపించింది ఆమెకు.
ఇంతలో గెస్ట్ వచ్చి విష్ చేయడంతో కష్టంగా తన కోపాన్ని తగ్గించుకుని వాళ్ళ వైపు లేని నవ్వుని పెదాల మీద తెచ్చుకుని తిరిగాడు వసంత్. అతన్ని అనుసరిస్తూ మృదుల కూడా తన భయాన్ని పక్కన పెట్టింది. కాసేపటికి రిసెప్షన్ పూర్తి కాగానే అనిల్ గారు వసంత మృదుల దగ్గరికి వచ్చి అక్కడ అంతా క్లియర్ చేసి ఆయనకి కాస్త ఇంపార్టెంట్ పని ఉండడంతో అది చూసుకుని రావడానికే టైం పడుతుందని ఆ ఇద్దరిని జాగ్రత్తగా ఇంటికి పంపించమని చెప్పారు. దాంతో వసంత్ అనిల్ గారికి వాళ్ళిద్దరూ కనిపించినంత దూరం మృదుల చేయి పట్టుకుని చాలా ప్రేమగా ముందుకు నడిచిన వాడు కాస్త అనిల్ గారు వీళ్ళను చూసి నవ్వుకుంటూ అక్కడి నుండి మేనేజర్ దగ్గరికి వెళ్ళేసరికి విసురుగా మృదుల చేతిని వదిలి ఫాస్ట్గా వెళ్ళి కార్ స్టార్ట్ చేశాడు. అతని కోపాన్ని అప్పటికే చాలాసార్లు రుచి చూసిన మృదుల భయపడుతూనే వెళ్ళి కారెక్కింది. వసంత్ కారుని ఇష్టం వచ్చినట్టు వేగం పెంచి డ్రైవ్ చేస్తూ ఇరవై నిమిషాల్లో చేరుకోవాల్సిన ఇంటికి పదే పది నిమిషాల్లో చేరుకునేలా డ్రైవ్ చేసి ఇంటికి చేరుకోగానే మృదులను ఏమాత్రం పట్టించుకోకుండా ఫాస్ట్గా తన రూమ్కి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని అప్పటి వరకు గుమ్మంలోగా ఆగిపోయిన మృదులకు షార్పుగా ఒక చూపు విసిరి వెంటనే అక్కడి నుంచి కార్ స్టార్ట్ చేసుకుని తన చీకటి ప్రపంచంలోకి వెళ్ళిపోయాడు వసంత్. మృదుల బాధతో కన్నీళ్లు పెట్టుకుంటూ వసంత్ వెళ్ళిన వైపే చూస్తూ, నా అవసరాన్ని అడ్డు పెట్టుకుని ఎందుకు నా జీవితంతో ఆడుకుంటున్నారు సార్ అని అప్పటి వరకు మనసులో గూడు కట్టుకుపోయిన బాధను, స్వేచ్ఛని కన్నీళ్ల రూపంలో బయటకు పంపే ప్రయత్నం చేస్తూ అక్కడే కూలబడిపోతుంది మృదుల. అంత పెద్ద రాజభవనంలో ఆ టైంలో పనివాళ్లు కూడా లేకపోవడంతో ఒంటరిగా అనిపిస్తున్నా అక్కడే కూర్చుని మనసు తేలికపడే వరకు ఏడుస్తూ ఉండిపోయింది మృదుల. వసంత్ చిన్నతనంలోనే తల్లిని కోల్పోవడంతో ఇంకొక పెళ్లి చేసుకుంటే ఆ వచ్చిన ఆవిడ కొడుకుని ఎలా చూసుకుంటుందోనన్న భయంతో అన్నీ తానే అవసరానికి మించిన గారాబం చేసి మరీ పెంచాడు అనిల్ గారు. ఆ గారాబమే వసంత్ని మొండిగా తయారు చేసింది. ఎంతగా అంటే తనకేం కావాలనుకున్న క్షణాల్లో అది తన ముందుండేలా చూసుకోవడం వసంత్కి వెన్నతో పెట్టిన విద్య. కానీ ఎంత మొండివాడు అంత మంచివాడు కూడా వసంత్. ఒక విషయంలో ఏదైనా అభిప్రాయం ఏర్పరచుకున్నాడు అంటే అది మార్చుకోవడం అంటే చాలా కష్టమే. గుణంలో రాముడు లాంటివాడు. కానీ కొన్ని పరిస్థితుల వల్ల ప్రేమ అన్నా పెళ్లి అన్నా ద్వేషం పెంచుకుని అసలు వాటి జోలికే వెళ్ళకూడదు అని నిర్ణయించుకున్నాడు వసంత్. కానీ తానొకటి తలిస్తే దైవం ఒకటి తలిచింది అన్న వసంత్ బలహీనత అయిన అనిల్ గారి ద్వారా కొన్ని అనుకోని పరిస్థితుల్లో పెళ్లికి ఒప్పుకోక తప్పలేదు అతనికి. అందుకే తనకిష్టం లేని ఆ పెళ్లిని, ఆ బాధ్యతను జీవితాంతం మోయడం ఇష్టం లేక తాను కోరుకున్న విధంగా తన తండ్రికి తెలియకుండా తన తండ్రి పిఏ అయిన మృదులను బలవంతంగా ఒప్పించి ఒప్పందం మీద పెళ్లి చేసుకున్నాడు వసంత్. అంత పెద్ద రాజభవనంలో ఆ టైంలో పనివాళ్ళు కూడా లేకపోవడంతో ఒంటరిగా అనిపిస్తున్నా అక్కడే కూర్చుని మనసు తేలికపడే వరకు ఏడుస్తూ అక్కడే ఉండిపోయింది మృదుల. కాసేపటికి తన చేతిలో ఉన్న మొబైల్ ఫోన్ రింగ్ అయ్యేసరికి కష్టంగా తన కన్నీళ్లకు ఆనకట్ట వేసి కాల్ అటెండ్ చేసింది.
మేడం, మీ నాన్నగారికి హార్ట్ సర్జరీ అమౌంట్ అంతా మీ హస్బెండ్ ఇప్పటికే క్లియర్ చేశారు. రేపు ఉదయాన్నే సర్జరీ స్టార్ట్ చేస్తారు అని మీకు డాక్టర్ గారు ఇన్ఫార్మ్ చేయమన్నారు అని అటువైపు నుంచి హాస్పిటల్ రిసెప్షన్ నుంచి స్టాఫ్ మాట్లాడేసరికి అప్పటి వరకు ఉన్న బాధంతా పక్కన పెట్టి కనీసం తను చేసిన పని వల్ల తన తండ్రి ప్రాణమైనా నిలబడినందుకు సంతోషపడుతూ అప్పటి వరకు ఏడవడం వల్ల మాట్లాడే ఓపిక లేక చాలా కష్టంగా సరేనండి, నేను ఉదయాన్నే వస్తాను, మా నాన్న జాగ్రత్త అని చెప్పింది. దానికి ఆమె సరే మేడం అంటూ కాల్ కట్ చేయగానే మృదుల వెంటనే లేచి తన ప్రమేయం లేకుండా ఇంకా జారుతున్న తన కన్నీళ్లను తుడుచుకుని ఆ బంగ్లాలో ఉన్న దేవుడి మందిరానికి వెళ్ళి రెండు చేతులు జోడించింది. స్వామి, నాకంటూ ఈ భూమి మీద మిగిలిన ఏకైక బంధం మా నాన్న మాత్రమే. ఆయనకి ఏదైనా జరిగితే ఆ క్షణమే నేను నా ఊపిరి వదిలేస్తాను. ఆయన కోసమే తప్పు అని తెలిసిన ఈ పని చేశాను అంటూ తన మెడలో ఉన్న తాళిని చేతిలోకి తీసుకుంది. ఆత్మాభిమానం చంపుకొని మరి నాకిష్టం లేని ఈ జీవితాన్ని బ్రతకడానికి సిద్ధమయ్యాను అని నన్ను సొంత బిడ్డలా భావించే అనిల్ సారిని మోసం చేస్తున్నాను. నేను చేస్తున్న మోసం గురించి ఆయనకి తెలిస్తే ఆయన జీవితంలో ఇంకెప్పటికీ నా ముఖం చూడడానికి కూడా ఇష్టపడడు. కానీ నేనున్న పరిస్థితి నా చేత ఇలా చేయించింది, తప్పట్లేదు అంటూ ఏడుస్తూ ఉండిపోతుంది. ఇంతలో మెయిన్ డోర్ దబ్బున ఒకేసారి ఓపెన్ అయిన సౌండ్ వచ్చేసరికి కంగారుగా అటువైపు తిరిగిన మృదులకు తూలుతూ లోపలికి వస్తున్న వసంత్ కనిపించగానే భయంగా అనిపించిన తన మెడలో పడ్డ తాళి భర్త అనే బంధంతో ఆ భయాన్ని కప్పేస్తూ ఉంటే అప్పటికే మత్తులో కింద పడిపోతున్న వసంత్ని కింద పడకుండా అతన్ని పట్టుకుని అతని చేతిని తన భుజం మీద వేసుకుని వసంత్ని బ్యాలెన్స్ చేసింది. మద్యం మత్తులో ఉన్న వసంత్ పడిపోబోతున్న తనని పట్టుకున్న మృదులను చూసి వెకిలిగా నవ్వుతూ వైఫీ అని తనని ఆ పరిస్థితుల్లో చూసి కన్నీళ్లు పెట్టుకుంటున్న మృదుల కన్నీళ్లు తుడుస్తూ, ఎందుకే ఏడుస్తున్నావు? నీకు నేనంటే ఇష్టం లేదని నాకు తెలుసు. అందుకే విడిపోవడానికి ఈజీగా ఉంటుందని నిన్ను బలవంతంగా ఒప్పించి ఇలా ఒప్పందపు పెళ్లి చేసుకున్నాను అంటూ ఇంకా ఏదో మాట్లాడబోతూ మత్తులోనే నిలబడే ఓపిక లేక పూర్తిగా మృదుల మీద పడిపోయాడు వసంత్. దాంతో మృదుల వసంత్ని చాలా కష్టంగా బ్యాలెన్స్ చేసుకుని జాగ్రత్తగా వసంత్ని అతని రూమ్కి తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టి అతనికి షూ తీసి బ్లాంకెట్ కప్పి ఏసీ ఆన్ చేసి అక్కడే విండో దగ్గర నేల మీద కూర్చుని నిషీదిలో వెన్నెలను కురిపిస్తున్న చందమామను చూస్తూ నాలుగు రోజుల్లో అనుకోని మలుపు తిరిగి తన జీవితాన్ని తలుచుకుని బాధపడుతూ అక్కడే నిద్రలోకి శరీరం, మనసు, మెదడు బాగా అలసిపోవడంతో విండో దగ్గర కూర్చుని నిద్రపోవడం వల్ల ఉదయాన్నే సూర్యకిరణాల తాకిడికి వెంటనే మెలకువ వచ్చింది మృదులకు. తన తండ్రి సర్జరీ టైం అవుతూ ఉండడంతో త్వర త్వరగా ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి అప్పటికే లేచి మెడిటేషన్ చేస్తున్న అనిల్ గారి దగ్గరికి వెళ్ళి హాస్పిటల్లో ఉన్న తన తండ్రిని చూడడానికి వెళ్తున్నాను అని చెప్పింది. దానికి ఆయన కూడా వస్తాను అన్నా ఇప్పుడొద్దు మామయ్య, ఈవినింగ్ వద్దురు అని చెప్పేసి ఆయన డ్రైవర్తో కారులో వెళ్ళమని గట్టిగా చెప్పడంతో ఆటోలో వెళ్ళాలి అని అనుకుంటున్న తన ఆలోచన విరమించి తప్పక కారులో హాస్పిటల్కి బయలుదేరింది మృదుల.
మృదుల హాస్పిటల్ వెళ్లే దారిలో గుడికి వెళ్లి తన తండ్రి పేరు మీద అభిషేకం చేయించి హాస్పిటల్ చేరుకునేసరికి అప్పటికే తన తండ్రి సర్జరీ స్టార్ట్ అయిపోయింది. ఆపరేషన్ థియేటర్ ముందు తనకంటూ ఉన్నది కేవలం తన తండ్రి మాత్రమే కావడంతో ఒంటరిగా బిక్కుబిక్కుమంటూ తన తండ్రికి ఏం కాకూడదు అని మనసులోనే దేవుణ్ణి వేడుకుంటూ ప్రాణాలు అరిచేతిలో పట్టుకుని కూర్చుంది. రెండు గంటలు గడిచిన తర్వాత డాక్టర్ బయటికి వచ్చి సర్జరీ సక్సెస్ అని, ఇక మీదట ఆమె తండ్రికి ఎలాంటి ప్రాబ్లమూ లేదు, కాకపోతే ఇప్పటి నుండి అతనికి స్ట్రెస్ తీసుకుని ఎలాంటి విషయాలు చెప్పకుండా చాలా సున్నితంగా చూసుకోవాలి అని చెప్పి ఆయనకి రేపు సాయంత్రానికి కానీ స్పృహ రాదు అని చెప్పి వెళ్ళిపోయారు డాక్టర్. కాసేపటికి మృదుల తన తండ్రి ఐసీయూకి షిఫ్ట్ చేయడంతో డాక్టర్ని బ్రతిమలాడి అతన్ని చూడడానికి వెళ్ళింది. చిన్నప్పటి నుండి తనతో ఎప్పుడూ మంచి ఫ్రెండ్ లాగా సరదాగా ఉండే తండ్రిని అలా హాస్పిటల్ బెడ్ మీద స్పృహ లేకుండా చూసేసరికి మృదులకు ఎంత కంట్రోల్ చేసుకుందామన్నా కన్నీళ్లు తన మాట వెనుక బయటకు వస్తూ ఉంటే చిన్నగా నాన్న అంటూ ఏడుస్తూ ఉండిపోయింది ఆమె. తండ్రి కూతుర్ల మధ్య ఉండే బంధం అలాంటిది మరి, ఈ ప్రపంచంలోనే ప్రత్యేకమైన బంధం. కాసేపటికి అక్కడి డ్యూటీలో ఉన్న నర్స్, మేడం ఇక్కడ ఎక్కువసేపు ఉండకూడదు అని చెప్పడంతో కష్టంగా అక్కడి నుంచి బయటికి వచ్చి నర్స్తో తన తండ్రిని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి తిరిగి ఇంటికి బయలుదేరింది. మృదుల వెళ్ళిన కాసేపటికి తల అంతా పట్టేసినట్టు అనిపిస్తుంటే కష్టంగా లేచి కూర్చున్న మొదటిసారి మందు తాగడం, రాత్రి తను ఏం చేశాడో అని కంగారుగా జరిగింది గుర్తు చేసుకునే ప్రయత్నం చేశాడు. ఏం జరిగిందో గుర్తుకు రాగానే చుట్టూ చూశాడు మృదుల కోసం. ఆమె ఎక్కడా కనిపించకపోయేసరికి విసురుగా లేచి వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి తన రూమ్కి కాఫీ పంపించమని కింద కిచెన్ దగ్గర ఉన్న ల్యాండ్లైన్కి కాల్ చేసి చెప్పాడు. కాఫీ తాగి అక్కడే కూర్చుని ఆలోచిస్తూ ఉన్న వసంతిని డిస్టర్బ్ చేస్తూ కాల్స్ రావడంతో లిఫ్ట్ చేసి వసంతికి అటువైపు నుండి, సార్ మీ వైఫ్ ఫాదర్ సర్జరీ సక్సెస్ అయింది అంటూ డాక్టర్ గుడ్ న్యూస్ చెప్పడంతో మనసుకి కాస్త ప్రశాంతంగా అనిపించింది వసంత్కి. అప్పుడే ఇంటికి చేరుకున్న మృదుల హాల్లో ఉన్న మామగారిని పలకరించి బెడ్రూమ్లో ఉన్న వసంత్ దగ్గరికి వచ్చింది. చెప్పకుండా వెళ్ళినందుకు ఏమంటాడో అని భయపడుతూనే రావడం రావడమే భయపడుతూ గుమ్మం దగ్గరే ఆగిపోయింది. గుమ్మం దగ్గరే ఆగిపోయిన మృదులను గమనించిన వసంత్ గంభీరంగా లోపలికి వచ్చి డోర్ లాక్ చేయి మృదుల అని బేస్ వాయిస్లో చెప్పేసరికి మృదులలో చిన్నగా వణుకు మొదలయ్యింది. మృదుల చెప్పకుండా హాస్పిటల్ వెళ్ళినందుకు వసంత్ ఎలా రియాక్ట్ అవుతాడో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.